హలో రైతు సోదరులారా, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఈరోజు వచ్చేసి మేము ఈ మ్యూరియేట్ ఆఫ్ పొటాష్ మరియు యూరియాను కలిపి మా వరికి చల్లుతున్నాము. అదేవిధంగా ఈ మ్యూరియేట్ ఆఫ్ పొటాష్ అదేవిధంగా యూరియా అనేది మనము ఎప్పుడు అదేవిధంగా ఎంత వేయాలి, అదేవిధంగా ఈ పొటాషియం లోపిస్తే ఈ వరి పంటకు ఏమవుతుంది, అదేవిధంగా ఈ పొటాష్ వలన ప్రయోజనాలు ఏమిటో మనము ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ప్రధానంగా మనం ఈ పొటాషియం అనేది మనం స్టార్టింగ్ నుంచి వరి పైరు స్టార్టింగ్ నుంచి చివరి వరకు 1 లేదా 2 దఫాలు మనం వేసుకోవాలి. అయితే పంట చురుకుగా ఎదిగే దశలోను అదేవిధంగా గింజలు తయారయ్యే దశలోను ఈ పొటాషియం అనేది మనకు ఎక్కువగా అవసరం ఉంటుంది. అదేవిధంగా ఈ పంటకు తొలి దశలో అంటే మనం వరి నాట్లు వేస్తాం కదా, ఆ 20 డేస్ తర్వాత పొటాషియం అనేది మనము 30%, అదేవిధంగా ఆ తర్వాత అంటే పొట్ట దశలో ఉన్నప్పుడు 70% పొటాషియం ఎరువు అనేది మనకు అవసరం అవుతుంది. ఇకపోతే ఈ పొటాషియం లోపిస్తే వరి పంటకు ఏమవుతుంది అంటే, ఈ పొటాషియం ఎరువు లోపిస్తే మనకు ముందుగా ముదురాకుల్లో ఈ లక్షణాలు కనిపిస్తాయి. ఈ ఆకులు అంచుల వెంబడి ఆకుపచ్చని రంగులు కోల్పోతాయి. అదేవిధంగా అవి క్రమేపీ పసుపు రంగుకు మారి కాలినట్లు కనిపిస్తాయి. చివరికి ఆ వరి ఆకులంతా మాడినట్లు కనిపిస్తుంది. దీని ద్వారా కాండం బలహీనంగా ఉంటుంది. అదేవిధంగా ఈ పొటాషియం లోపిస్తే మొక్కల్లో ఎదుగుదల ఉండదు. అవి గిడసబారి పొట్టిగా అంటే ఇంకా పొదల మాదిరిగా కనిపిస్తుంది. అంటే పెరుగుదల అనేది నిలిచిపోతుంది. ఈ పొటాష్ వలన మనకు ఈ వరిలో మనకు ఎక్కువగా అనేక ప్రయోజనాలు చేకూరుతాయి. అదేవిధంగా ఈ పొటాషియం అనేది మొక్కల్లో జరిగే జీవరసాయనిక క్రియల్ని అన్నిటినీ నియంత్రిస్తుంది. ముఖ్యంగా ఈ కిరణజన్య సమయక్రియ వల్ల ఉత్పత్తి అయిన ఈ పిండి పదార్థాలను మొక్కలోని ఇతర భాగాలకు సమకూరుస్తుంది. అదేవిధంగా పత్రరంధ్రాలు తెరుచుకోవడానికి, అదేవిధంగా ఎంజైములను క్రియాశీలకంగా చేయడానికి ఈ పొటాషియం అనేది దోహదపడుతుంది. అదేవిధంగా ఈ చలి వంటి ప్రతికూల వాతావరణ పరిస్థితులను కూడా తట్టుకునే ఈ పొటాషియంకు శక్తి ఉంది. ఈ పొటాషియంను మనము ఈ పొట్ట దశలో చల్లేటప్పుడు మనకు అనేక ప్రయోజనాలు కలుగుతాయి. పొటాష్ వాడితే గింజలు బాగా గట్టిపడి తాలు గింజలకు ఛాన్స్ ఇవ్వదు, అంటే తావు ఉండదు. అదేవిధంగా ఈ పొటాష్ మొక్కకు రోగనిరోధక శక్తిని అందిస్తుంది. గింజ నాణ్యత కూడా మంచిగా వృద్ధి చెందుతుంది. ఈ వరిలో పొటాష్ వాడకం వల్ల వరి పెరిగి పడిపోకుండా ఉంటుంది. దానివల్ల పంటల్లో పత్రహరితం మోతాదు అనేది ఎక్కువగా ఉంటుంది.
ఈ పొటాష్ను మనం యూరియా ఎరువుతో కలిపి వాడుకున్నప్పుడు మనకు వరి పంటలో అధిక దిగుబడి వస్తుంది. అదేవిధంగా పొటాష్ ఎరువును సరైన సమయంలో మరియు సరైన పద్ధతిలో అందించవలసి ఉంటుంది. అంటే మనకు సరైన మోతాదులో మనం వినియోగించాల్సి ఉంటుంది. ఇక నా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి.